లోకి కూడా వెళ్ళడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలను విస్తరిస్తూ మరి అనేక మంది మన్ననలను పొందడం జరిగింది. మరి ఆ వాస్విక్ ఫౌండేషన్ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా మా భాస్కర్ రెడ్డి గారిని.
అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ కూడా ఈ 10వ తరగతి పరీక్షలు కష్టపడి ఇష్టపడుతూ ఎగ్జామ్ రాయండి. 10వ తరగతి పరీక్షలు అనేది పునాది లాంటిది. ఒక ఇల్లు నిర్మించాలంటే పునాది బేస్మెంట్ ఎట్లా ఉండాలి, ఎలా గట్టిగా ఉంటే ఏ విధంగా బిల్డింగ్ నిలబడుతుందో మీకు ఈ 10వ తరగతి పరీక్షలు అనేది ఆ విధంగా ఉంటుంది. మీరు ఇష్టపడి రాయండి, కష్టపడి కాదు. శ్రద్ధగా రోజు ఉదయమే పొద్దున లేచి ప్రిపేర్ అయ్యి ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా పరీక్షలు రాయండి. మీ పరీక్షల గురించి మీకు జామెంట్రీ బాక్సు, ప్యాడు, మీకు ఎగ్జామ్లో కావాల్సిన కిట్ మేము అందిస్తున్నాము. మీరందరూ చాలా చక్కగా ఎగ్జామ్ రాయండి. అందరికీ ఆల్ the best.
మన MEO గారి.